Hello friends, welcome to my channel. ఈరోజు నాటుకోడి మామిడికాయ కూర ఎలా వండాలో తెలుసుకుందాం. ముందుగా కావలసిన పదార్థాలు: ఉల్లిపాయలు 2 కప్పులు, ఒక 6 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 1 స్పూను, ఉప్పు రుచికి సరిపడా, గరం మసాలా 1 స్పూన్, కారం 3 చెంచాలు, నాటుకోడి అరకిలో, మామిడికాయ ఒక చిన్న సైజు. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ వేయండి. అల్లం వెల్లుల్లిపాయ బాగా కలిసేంతగా వేయించండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత ముందుగా శుభ్రపరిచిన చికెన్ అందులో వేసుకోండి. అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోండి. నాటుకోడి ఎప్పుడు కుక్కర్లోనే వండుకోండి, ఎందుకంటే మామూలుగా వండితే నాటుకోడి మెత్తగా అవ్వదు. కుక్కర్లో వండితేనే బాగా ముక్క ఉడుకుతుంది. అలాగే నాటుకోడి కోయించుకునేటప్పుడు కూడా కొంచెం కాల్చి స్కిన్ తోటే కోయించుకోండి, ఎందుకంటే స్కిన్లెస్ చేయిస్తే నాటుకోడి రుచి ఉండదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరికొన్ని వీడియోస్కై నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బాగా మగ్గిన తర్వాత కారం, మేము కారం కొంచెం తక్కువ తింటాం కాబట్టి 3 చెంచాలు వేసుకున్నాము. ఎక్కువ తినే వాళ్ళు అయితే 4 కూడా వేసుకోవచ్చు. తగినంత ఉప్పు వేసి బాగా కలపండి.
తరువాత కొంచెం గరం మసాలా వేసుకోండి. అన్నీ బాగా కలిసిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకోండి. 6 విజిల్లు వచ్చే వరకు వండించండి. అప్పుడు మెత్తగా ఉడుకుతుంది చికెన్. 6 విజిల్లు వచ్చిన తర్వాత ఆవిరిపోయాక కుక్కర్ తీసి చూడండి, మెత్తగా ఉడుకుతుంది. కొంచెం నీళ్ళు ఉండగానే మామిడికాయ ముక్కలు వేసుకోండి. మేము చిన్న సైజు మామిడికాయ తీసుకున్నాము. పులుపు ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం పెద్ద సైజు మామిడికాయ తీసుకుని ముక్కల్లా కట్ చేసి వేయండి. మామిడికాయ కొంచెం ముక్కల్లా ఉంటేనే బాగుంటుంది, మరీ మెత్తగా ఉడికించుకోకండి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి 2 నిమిషాలు ఉడకనివ్వండి. కూరని కొంచెం కదుపుతూ ఉండండి, అడుగు పట్టకుండా ఉంటుంది.
ముక్కని వేలుతో నలిపితే మెత్తగా అవ్వాలి. మామిడికాయ ముక్క ఉడికిపోయింది చూడండి. అంతే, కూర రెడీ అయిపోయింది. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వేరే గిన్నెలోకి తీసుకోండి.